ఇక్కడ ఎంతమంది యొక్క ఎయిర్పోర్ట్లోకి రానున్నారు?
మీరు అందరూ చూస్తున్నారు, నేపాల్లో జరిగిన ఆందోళనలతో మన తెలుగువారు కూడా 215 మంది అక్కడ ఉన్నారు. గత 2 రోజులుగా ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టరు లోకేష్ బాబు గారు కూడా దీనిలో కల్పించుకొని అక్కడే ఉండి కంట్రోల్ రూమ్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళందరినీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మాకు వచ్చిన సమాచారం ప్రకారం 215 మందిలో కాఠ్మండులో బయలుదేరితే విశాఖపట్నంలో కొంతమంది దిగుతారు. ఇక్కడికి దగ్గర దగ్గర 60 మంది దాకా వస్తారని మేము అంచనా వేస్తున్నాం. వాటిని రిసీవ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ సంబంధిత ప్రాంతానికి పంపించడానికి మేము చూస్తున్నాం. అయితే కొంచెం డిలే అవుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు వస్తుంది అనుకున్నది ఆలస్యం అవుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని మా ఎమ్మెల్యేలు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు, తర్వాత మినిస్టర్ గారు కూడా ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోతే వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాంతాలకు వాళ్ళకి సౌకర్యంగా చేర్చేస్తారు.
సార్, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సరే సురక్షితంగా వాళ్ళ ప్రాంతాలు తెలుసా, ఇక్కడి నుంచి వాళ్ళని ఎక్కడ ఎలా పంపిస్తారు?
వాళ్ళ వాళ్ళ ఊర్లకు పంపిస్తాము. వెహికల్స్ కూడా రెడీగా ఉన్నాయి. వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఏ ఏ ప్రాంతాలు ఉన్నారో వాళ్ళకి పంపిస్తాం.
అయితే మనం చూడొచ్చు.